Hi friends, welcome to our channel అండి. ముందుగా ఒక లైక్ చేయండి, అలాగే ఒక హైప్ కూడా ఇవ్వండి. కొత్తగా ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇవాళ ఎపిసోడ్ అంతా కూడా ఫుల్ ఆఫ్ ఎమోషన్స్ అనమాట. బీభత్సంగా ఒకరొక చోట అయితే నిజంగానే ఒక బాధ వేసింది, ఏడుపు కూడా వచ్చేసింది అనమాట. కానీ ఎంతమంది బాగా బాధపడ్డారు, ఎవరి విషయంలో బాగా బాధ వేసింది అన్న విషయాన్ని అయితే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేనైతే కళ్యాణ్ మాట్లాడేటప్పుడు మాత్రం చాలా బాధ వేసింది, బాగా ఏడుపు కూడా వచ్చింది. అలాగే immanuel మాట్లాడేటప్పుడు కూడా కష్టం, అదే ఎప్పుడు ఎక్కడి నుంచి వచ్చాము అన్నది గుర్తుపెట్టుకుంటే మనది ప్రౌడ్ రాదు అని చెప్పి SumanShetty గారు అన్నారు కదా, ఆ మాట వాస్తవము. అలాగే వీళ్ళల్లో ఉన్న ఏ ప్రతి కుటుంబంలో కూడా ఏదో ఒకటి ఉంటుంది, ఏదో ఒక బాధ కానీ ఏదో ఒకటి పైన ఎలాగైనా, కానీ బయటకు కనపడేది మాత్రం పైనది కనపడేది, లోపల ఏముందన్న విషయం ఎవరికీ తెలియదు. ఇవాళ కళ్యాణ్ మాట్లాడిన తర్వాత రీతు ఒక మాట అనిద్ది, ఏమనిద్ది అంటే ఇంత పెట్టుకొని ఉన్నావా నీ మా నీ మనసులో, ఇంత ఉందా నీ మనసులో అని చెప్పేసి ఒక మాట అడగంగానే ఆ అబ్బాయి నాకు ఏడుపు ఆగల ఆ అబ్బాయికి, ఆ రకంగా ఏడ్చాడనమాట. సో చెప్పండి.
సో మొత్తానికి మహారాణి కెప్టెన్ అయ్యింది ఫస్ట్. సో మహారాణికి పట్టాభిషేకం, పదవ కెప్టెన్ అనమాట. టెన్ నూజా ఊజా Tanuja.
టెన్ నూజా
సో Tanuja కోరిక నెరవేరింది. ఫ్యామిలీ ఎపిసోడ్కి ముందు వీక్ ముందు అమ్మాయి కెప్టెన్ అవ్వటం, ఆ కెప్టెన్ అవ్వాలనే కోరిక తన కోసం పడ్డ కష్టం తను ఎదురు చూసింది, రాణి అయ్యింది.
వీక్
అక్కడ నుంచి ఆ రాణికే పరిపాలించే పగ్గాలు చేతికిచ్చేశారన్నమాట. అంటే పట్టాభిషేకం అయ్యింది. చాలా చాలా గుడ్. అక్కడ వెంటనే ఎవరు పేరు పేరు Bharani గారు రావటం, తనని ఎత్తుకోవటం, తర్వాత దానికి సంబంధించిన హైలైట్ డైలాగ్ ఒకటి లాస్ట్లో
Bharani ఎత్తుకోవడం అనగా నాకు నవ్వు వస్తుంది.
లాస్ట్లో దివ్య ఇవాళ నన్ను ఎందుకు ఎత్తుకోలేదు క్వశ్చన్ అడిగింది. అమ్మా అనిపించింది నాకైతే. పోనీలే జనాలు కన్ఫర్మ్ చేసింది Tanuja మీద పొసెసివ్నెస్.
అదే అదే నేను చెప్పబోతున్నాను ఇప్పుడు కరెక్ట్గా. మొన్నటిదాకా ఏదేదో చాలా మంది ఏదేదో అన్నారు, గేమ్ ఆడిందనో అదన్నో ఇది ఇన్ని మాటలు అన్నారు కదా. అక్కడే ఆ రోజే చెప్పాము, అది చాలా క్లియర్గా క్లారిటీగా అమ్మాయి మీద ఉన్న గ్రంజ్తోనే అలా చేసిందని. ఈ రోజు ఈ రోజు జరిగిన తర్వాత కూడా అమ్మాయి సపోర్ట్ చేయడానికి పైన కమాన్ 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 అంటుంది.
అంటే గ్రడ్జ్
తర్వాత Bharani గారు ఎప్పుడైతే ఎంటర్ అయిపోతారో ఇక అమ్మాయి ఫేస్ మారిపోతుంది, పక్కకి వెళ్ళిపోతుంది.
అంటే అది గ్రడ్జ్ కాదు, పొసెసివ్నెస్ అంతే. ఆయన ఆ అమ్మాయికి
ఆ టైంలో గ్రడ్జ్ అంటున్నా నేను, ఈ టైంలో పొసెసివ్నెస్.
సో ఆ అమ్మాయికి ఆ పొసెసివ్నెస్ ఉంది. ఫన్గానే అడిగింది పాప, సీరియస్గా అడగల, నన్ను ఎందుకు ఎత్తుకోలేదు మీరు అంటే, మీకు అప్పుడు దెబ్బ అప్పుడు దెబ్బ అంటాడు చెస్ట్ మీద బాగాలేదంటే ఇప్పుడు బాగుందా అంటే వెయిట్ ఎక్కువ ఉంటే ఎత్తుకోలేదా మీరు అని అడుగుతూ ఉంటే నవ్వుతారు ఇద్దరు. అంటే ఎలా నవ్వుతారంటే అబ్బాయి ఎవరు Bharani అను మన సుమన్ గారు, ఈ అమ్మాయి చిన్నపిల్ల అనుకోవాలా పెద్ద పిల్ల అనుకోవాలా అన్నట్టుగా ఒక్కటి కన్ఫర్మ్ అంటే ఆ పొసెసివ్నెస్ చూపించింది.
సుమన్ గారు
Tanuja చాలా హ్యాపీ అయ్యింది, చాలా చాలా హ్యాపీ అయింది. అందరితో కలిసి ఆ ఫోటో పెట్టించుకోవడం కానీ బాగా నచ్చింది నాకు.
గుడ్, మంచి ఎపిసోడ్ ఆ అమ్మాయికి. అందులో ఆ టాస్క్ కూడా చాలా కష్టం. ఇక్కడ అసలైన కథ ఇక్కడ స్టార్ట్ అయ్యింది. బిగ్ బాస్ ఒక అవకాశం ఇచ్చారు, చాలా హార్డ్, చాలా హారబుల్ గా ఉంది అది.
అది నిన్న మనం లైవ్ లో చూసినప్పుడే వాళ్ళు పట్టుకోగానే పట్టుకోలేకపోతున్నారు. టెస్ట్ చేసినప్పుడు ఎత్తలేకపోయారు వాళ్ళు. మనకి ఇలా పెట్టిన తర్వాత మనకి ఎపిసోడ్ లో చూపించారు, కానీ నిన్న లైవ్ లో వాళ్ళు తీసుకొని పెట్టేటప్పుడు వామ్మో ఇంత బరువు ఉంది, ఇది ఎక్కడ ఎలా పట్టుకుంటావు, ఇంకేమైనా పెడితే ఇంకెలా ఉంటది అని అనుకున్నారు.
సుమన్ గారు మరి ఆమెను పిలిచినప్పుడు నిఖిల్ ఏమనుకుంటాడు, కన్ఫర్మ్గా నాకు హెల్ప్ చేస్తుంది, రీతు నన్ను ఉంచొచ్చు, Tanuja ని తీసేయొచ్చు అన్నది. జనరల్ అక్కడ ఎలా ఉంటుంది అంటే కన్సర్న్ జనరల్గా జనరల్గా చూసే వాళ్ళకి ఎలా అనిపిస్తుంది అంటే వాళ్ళిద్దరు ఆడపిల్లలు అప్పటికే చచ్చిపోతున్నారు అక్కడ.
అక్కడ ఆడపిల్లని కూడా కాదండి, అక్కడ అక్కడ అసలైన గేమ్ ఆడింది ఎవరు అనుకుంటున్నారు? SumanShetty గారే ఆడారు.
అవును, ఆయన పిలవటం అన్నది
ఆయన పిలవటమే, మిగతా వాళ్ళకి పిలిస్తే Tanuja కు వేస్తారు. గౌరవ్ని పిలిచారు సపోజ్, తనకి హెల్ప్ అయ్యిద్ది, ఎవరికి? నిఖిల్కి హెల్ప్ అయ్యిద్ది. కానీ ఎవరికి వేస్తాడు తీసుకెళ్ళి? కరెక్ట్ Tanuja కే వేస్తాడు. కాబట్టి ఇక్కడ ఆ మా పిలిచే వాళ్ళలోనే ఉంది. ఫస్ట్ ఒక్కళ్ళే పిలిచారు, ఆ ఒక్కళ్ళు పిలవటమే ఎవరికి? తను సంజన గారు. అదేంది బాబాయ్ ఎందుకన్నా నన్ను పిలిచావంటే, నువ్వంటే చాలా ఇష్టం సిస్టర్ నాకు, అందుకే నేను ఫస్ట్ నీ పేరే వచ్చింది అంటే అసలు మామూలుగా నవ్వురాల నాకైతే, ఇలాంటి విషయాల్లోనే నీకు గుర్తొస్తాలే అన్న నేను అని కూడా అన్నారు సంజన గారు.
అంటే మిగతా వాళ్ళని కొద్దిగా స్ట్రాటజికల్ గానే సుమన్ గారు పిలిచారు. ఆమె కొంత కన్ఫ్యూజ్ అయ్యారు. అక్కడ ఏంటంటే గర్ల్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచించారు, అంటే మోయగలుగుతాడు.
అప్పటికే వాళ్ళిద్దరు ఏంటంటున్నారంటే బాగా షివర్ అవుతున్నారు.
కానీ అప్పటికే అప్పటికే ముగ్గురు పని అయిపోయింది. కొంత అమ్మాయి పేరు ఏంటది, రీతు పని అయిపోయింది.
రీతు
నిఖిల్ పని అప్పుడు కూడా ఆల్మోస్ట్ అయిపోయింది. ఈ అమ్మాయి పని కూడా అయిపోయింది, Tanuja పని కూడా. అది వేయటం మూలంగా కొంత ఇది అయ్యాడన్నమాట. నాకు అనిపించలేదు పెద్దగా ఏదో మోసం చేశారు ఆ పెద్దగా ఏదో, ఎందుకంటే ఓకే మీరు మధ్యలో వచ్చారు, మీరు కష్టపడ్డారు, వాళ్ళు రైట్ ఫ్రమ్ స్టార్టింగ్ నుంచి ఉన్నారు. అందులో ఆడపిల్లలు, ఆడపిల్లలని కన్సర్న్ ఉమెన్ కార్డు థియేటర్లో నేను, వాళ్ళు కష్టపడ్డారు చాలాసార్లు. రీతు కూడా ఎక్కడ తక్కువ పడలే, అబ్బో ఎన్ని గేములు ఆడిందో పాపం అమ్మాయి అయితే.
ఈ వీక్ ఆడలేదు కానీ
అంతకుముందు ఫస్ట్లో ఫస్ట్లో ఎన్ని గేములు ఆడిందో. అలానే ఈ అమ్మాయి కూడా తపన పడి తపన పడి తపన తపన లాస్ట్ లాగా వచ్చి మనం పోయింది. అట్లాగా కొంత కన్సర్న్ ఉంటుంది వాళ్ళ వైపు. అది మన ఉమెన్ కార్డ్ అనే పేరు చెప్పు కాదు కానీ ఉంటుంది ఆ కన్సర్న్ అక్కడ.
అంటే వీళ్ళు ఫస్ట్ వీక్ నుంచి కష్టపడ్డాడు. ఆ అబ్బాయి కొద్ది ఫోర్ ఫోర్ వీక్స్ ఆగిన తర్వాత వచ్చాడు, ఓకే కాదనట్లేదు. ఆ అబ్బాయి కోరుకున్న దాంట్లో కూడా తప్పు లేదు. ఎందుకంటే ఆ అబ్బాయి అన్నాడు, నాకు ఈ హౌస్లో ఎవరైనా చేస్తారు అని అంటే సంజనా గారు గౌరవ్ గారే చేస్తారు అనుకున్నాను, కానీ సంజనా గారే నాకు తీసుకొచ్చి వేసేటప్పుడు నాకు కొంచెం బాధేసింది అన్నమాట వాస్తవమే. కానీ నిఖిల్ కొన్ని కొన్ని చోట్ల అర్థం చేసుకుంటాడు. అర్థం చేసుకోవడం అంటే ఏంటి, చెప్తుంటే దాన్ని కన్విన్స్ అవుతాడు, అవునా ఇలానా అన్న విషయం ఉంటుంది. కానీ ఇక్కడ ఏమవుతుందనంటే ఇక్కడ అబ్బాయి కన్విన్స్ అయ్యే లోపల గౌరవ్ వచ్చేసి దానికి విషం పోస్తున్నట్టు ఫుల్గా సంజనా గారి మీద బాగా అసలు బీభత్సమైన విషయం కక్కుతున్నాడు అబ్బాయి అయితే. ఇంకా కెమెరా ముందు వచ్చి అసలు రియల్ ఫేక్ సంజన, అలాగే ఫేక్ Bharani అంటే నువ్వు ఒక్కడివే రియలా, నువ్వెంతవరకు రియల్? ఎవరైనా ఏదైనా అంటే తీసుకోలేవు, ఏదైనా మాట అంటే తీసుకోలేవు, ఓడిపోతే తీసుకోలేవు, ఒక మాట వినవు ఎవరి మాట. ఇవన్నీ కూడా నీలో ఉన్న నెగిటివ్స్ నీలో ఉన్న నెగిటివ్స్ నీకు కనపడట్లేదా? ఎదు ఎదుటి వాళ్ళ అమ్మాయి ఎంత ఎంతసేపు తెలుసా, మీరు వాళ్ళ ఎపిసోడ్ చాలా తక్కువ చూపించారు, కానీ నిన్న ఎంతసేపు అడిగిద్ది అనుకుంటున్నారు నిఖిల్ని, ఒక్కసారి మాట్లాడు, నా మీద అంత గ్రడ్జు అయిపోయింది, ఇంక నేను మాట్లాడదలుచుకోలేదు అని అంటే, అలా కాదు నిఖిల్, నువ్వు అర్థం చేసుకుంటావు అనుకుంటున్నాను, ఇట్లా నీ కొద్దో గొప్ప నీ కండలు ఉన్నాయి కదా, ఒక హండ్రెడ్ గ్రామ్సే కదా నువ్వు ఏ చేయగలవు, వాళ్ళు అప్పటికే వణికిపోతున్నారు, అందుకనే వేశాను, నువ్వు అర్థం చేసుకుంటే ఇప్పుడు కాదు తర్వాత మాడతాలే తర్వాత మాడతాలే అంటే, నువ్వు ఏదో ఒకటి మాట్లాడు, నేను నిద్రపోవాలంటే నువ్వు ఏదో ఒకటి చెప్పు, నాకు చాలా బాధగా ఉంది అది.
అంటే ఇక్కడ ఏం జరిగిందంటే
అసలు అంత ఆ బతిమలాడాల్సిన అవసరం లేదు కదా ఆమెకి, వేసాను గేమ్ ఆడాని వెళ్ళిపోవాలి కదా. కానీ అంత బతిమలాడి అంత ఇది చెప్తున్నప్పుడు కొద్దో గొప్ప కన్సర్న్ ఉండాలి కదా అని అనిపించింది నాకు. కానీ ఒకనొక టైంలో ఆలోచిస్తే ఏమనిపించింది అంటే నిఖిల్ బాధ కూడా వాస్తవమే కదా అని అనిపించింది. అబ్బాయి కూడా అక్కడ దాకా వచ్చాడు, వేయని వేయకూడదు అని ఆమె వేసినప్పుడు ఆ అబ్బాయి కూడా బాధపడ్డాడు.
ఇంకొక విషయం చెప్పడం ఏంటంటే నిన్న కానీ మొన్న కానీ నిఖిల్ గేమ్ అనేది ఇంక్రీజ్ అయింది. నిఖిల్ ఆడాడు, అక్కడ నిఖిల్ కనపడ్డాడు మనకి.
అవును అవును
సో నిఖిల్ కొంత అంటే నిఖిల్కి ఆ బాధ ఉంటుంది, నో డౌట్, పెయిన్ కంపల్సరీ ఉంటుంది. ఎందుకంటే ఇంకో వీక్ సర్వైవల్ అవడానికి అవకాశం ఉంటుంది వాళ్ళకి.
అవును
కానీ అలాంటి నిఖిల్కి స్టార్టింగ్ అవ్వంగానే వెళ్ళేసి కొంత గౌరవ్ ఇన్ఫ్లుయెన్స్ పడుతుంది. మళ్ళీ తెల్లారి నెక్స్ట్ కూడా మళ్ళీ గౌరవ్ మాట్లాడతాడు. ఇంకా టాపిక్ని వదిలేస్తేనే బాగుండదు అనిపించింది. ఎందుకంటే ఎప్పుడైతే ఒక టాపిక్ని ఒకసారి మనం ఫీల్ అయితే ఎలా అనిపిస్తుంది అంటే ఓకే అనిపిస్తుంది.
లేదు గౌరవ్ వదలడు. అవును
అవతల వాళ్ళు మనల్ని కన్విన్స్ చేసే విధానంలో కానీ దాన్ని మనం తాపతాపకి మనం అదే రిపీటెడ్గా మాట్లాడితే ఇంకా అది ఇంకో విధంగా టర్న్ అయ్యింది అనమాట. ఇవాళ గౌరవ్ ఆ పని చేశాడు. గౌరవ్ అది తాప కెమెరాకి చెప్పడం కానీ ఒక వ్యక్తి గురించి, అలానే ఫేక్ అనే ఒక పదాన్ని వాడుతున్నప్పుడు కన్ఫర్మ్గా ఆడియన్స్ ఏం చేస్తారంటే ఆ ఫేక్ అనే వ్యక్తిని చూస్తారు, నువ్వెంతవరకు రియాలిటీ అని ఒక ఆలోచన వస్తుంది కదా. మనం ఇంకొకరిని ఫేక్ అంటున్నాము అంటేనే రిసీవ్ చేసుకోరు వెంటనే, నువ్వు చెప్పేది నిజం అనుకోరు, అది నువ్వేంటని ఆలోచిస్తారు వెంటనే. అది మనకే మనకే చెడు అనమాట. ఆటని ఆటలానే చూడాలి. తర్వాత ఇంకొక వ్యక్తి గురించి ఇంకో వ్యక్తి మనం బయటికి ప్రొటెక్ట్ చేయడం అనమాట. అంటే ఒక వ్యక్తి ఆటని, ఒక వ్యక్తి వ్యక్తిత్వాన్ని, ఒక వ్యక్తి మనస్తత్వాన్ని ఆడియన్స్కి నెగిటివ్గా ప్రొటెక్ట్ చేసే ఒక విధానం ఏదైతే ఉంటుందో అది ఆ వ్యక్తి యొక్క వ్యక్తిత్వాన్ని దెబ్బతీస్తుంది అలా చెప్పడం అన్నది. అక్కడ గౌరవ్ కొంత ఎక్కడో తడబడుతున్నా అనిపించింది. ఇంకా నెక్స్ట్
immanuel కూడా ట్రై చేస్తాడు వచ్చి, అదే చెప్పమంటుంది సంజన కొంచెం మాట్లాడు అబ్బాయితో, అబ్బాయి అసలు హెల్ప్ చేయలేదు అంటే నాకు ఫేక్ అని అర్థం కాలేదంటే, ఫేక్ కాదు బ్రో, అక్కడ పరిస్థితి సిచ్యువేషన్ బట్టి కూడా ఉంటది. అలా అయిపో ఆమె బాగా బాధపడుతున్నారంటే నువ్వు అలా అనుకున్నావు అంటే అయిపోయేది కదా అక్కడితో, నేను ఆట ఆడాను అనుకోవచ్చు కదా అన్న ఆలోచన కూడా దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాడు immanuel, కానీ అబ్బాయి వినలేదు దానికి.
ఆ తర్వాత ఆటోమేటిక్గా అవుతాడు, పర్లేదు. ఇంకా నెక్స్ట్ చైల్డ్హుడ్ మెమరీస్, ఒక్కొక్కరు చిన్న చిన్న పిల్లలు రావటం. ఇందులో మెయిన్ హైలైట్స్ ఎవరెవరంటే Tanuja కావచ్చు, మన immanuel కావచ్చు,
అవును, అందరు ఇప్పుడు ఎపిసోడ్లో ఏం లేదు కదా, అందరు చూపించచ్చు కదా, కొంతమంది చూపించి మిగతా వాళ్ళు ఏం చేశారని చెప్పేసి.
మేబీ ఆ టాపిక్లో కొంత ఎమోషన్ ఉన్న వాటిని సెలెక్ట్ చేసుకుంటే అన్ని చూపిస్తే బాగుండేది అనిపించింది.
సరే, సుమన్ శెట్టి గారి దాంట్లో ఎమోషన్ ఏం లేదుగా, మరి సుమన్ శెట్టి గారు చూపించారు కదా, మిగతా వాళ్ళది కూడా చూపించలేదు.
అలా చూపించారు. సంజన గారిది కానీ Bharani గారిది కానీ ఇలా చూపించడం బాగుండేది అనిపించింది. సో అందరూ క్యూట్ క్యూట్గా ఉన్నారు. దివ్య కానీ తర్వాత SumanShetty గారిది కానీ అందరూ బాగున్నారు.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు సెవెన్ మెంబర్స్ది చూపించారు, ఇంకా ఫోర్ మెంబర్స్ది చూపించలేదు. గౌరవ్ కూడా చూపిస్తారు, గౌరవ్ కూడా ఏదో చెప్తాడు, అర్థం కాలేదు.
ఇందులో బాగా
కానీ గౌరవ్, నిఖిల్, సంజన గారిది, ఇంకెవరు ఉన్న వాటిల్లో
ఇక అదేలే ఎపిసోడ్ ఎయిటీన్ కొన్ని లేసిపోయింది, కొన్ని ఏమో మేబీ తర్వాత మనకి వేరే విధంగా ప్లాన్ చేయొచ్చేమో. ఇక నెక్స్ట్ వచ్చేసరికి ఫస్ట్ ఇక మనం మాట్లాడుకోవాల్సింది కళ్యాణ్. కళ్యాణ్ ఎక్కువ ఎమోషన్ అవుతాడు. బాల్యం సంతోషాన్ని ఇస్తుంది, బాల్యం బాధనిస్తుంది, బాల్యం మళ్ళీ అక్కడికి వెళ్తే బాగుండు అని ఒక ఆలోచన ఇస్తుంది, బాల్యం కల్మషం తెలియని స్వచ్ఛమైన మనసుల్ని గుర్తు చేస్తుంది, బాల్యం ఆటలు పాటలు అల్లరి అన్నిటినీ ఇంకొకసారి మనల్ని ఇంకో లోకానికి తీసుకెళ్తుంది. అదే బాల్యం మనకు తెలియని మన తల్లిదండ్రులు పడ్డ బాధను కూడా గుర్తు చేస్తుంది. ఆ టైంలో తెలియదు మనకి, కానీ ఈ వయసు అంటే ఈ వయసుకు వచ్చిన తర్వాత ఆ బాల్యం ఆ బాల్యంలోకి వెళితే అప్పుడు ఆ పేరెంట్స్ పడ్డ కష్టం ఇప్పుడు తెలుస్తుంది అనమాట. సో అదే ఇవాళ అక్కడ కనపడింది నాకు, ఎక్కడ కళ్యాణ్ విషయంలో. సో వాళ్ళ లైఫ్లో జరిగిన ఒక ఎకనామికల్ డిస్టర్బెన్స్ అన్నది తన లైఫ్కి అది ఎలా జరిగింది, అది చివరికి ఏ స్థాయికి వెళ్ళింది, అమ్మా నాన్నతో కూడా మాట్లాడలేనంత స్థాయి, అమ్మా నాన్న వాళ్ళే పరాయి వాళ్ళుగా ఉన్న చూసేంత స్థాయికి వెళ్ళటం, ఆ కుర్రోళ్ళు అంత ఎమోషన్ ఉండటం, అతను అక్కడి నుంచి మళ్ళీ ఆర్మీకి వెళ్ళటం, అది తన లైఫ్లో జరిగిన ఒక సంఘటన ఎలా గుర్తు చేసుకొని తను బాధపడ్డాడు. సో
చాలాసార్లు అబ్బాయి అన్నాడు ఫ్యామిలీ వీక్ నాకు అవసరం లేదు ఫ్యామిలీ వీక్ అన్న దాని కూడా ఎందుకు అంటున్నాడా అని అర్థం కాలే ఎవరికి కూడా.
మేబీ ఆ తల్లిదండ్రులు కూడా ఏంటంటే మన దగ్గర కన్నా వాళ్ళ దగ్గర బాగుంటాడు. ఏ ఏ పేరెంట్ కూడా అంత ఈజీ కాదు పంపించడం. దాని వెనకాల ఒక నిగూఢార్థం ఉండుంటది, ఎంతో ఒక సాక్రిఫైయింగ్ ఉంటుంది. మన దగ్గర ఉండటం కన్నా మూడు పూటలు తింటాడేమో, నా దగ్గర ఉంటే ఒక పూట తింటాడేమో, అక్కడ ఉంటే మూడు పూట్ల తింటాడేమో అనే ఒక వెనక మనకి తెలియని ఒక బాధ ఉంటుంది అనమాట. గుడ్, బాగుంది, అక్కడ నచ్చింది. తను ఆ ఎమోషన్ని కన్వే చేసిన విధానం చాలా బాగా నచ్చింది. ఇంకా immanuel, సో వాళ్ళ అన్న గురించి చెప్పడం మాత్రం చాలా గొప్పగా చెప్పాడు అనిపించింది. ఆ అమ్మ కూడా అప్పట్లో ఎలా ఉండేవాళ్ళు, ఆ డబ్బులు లేనప్పుడు నన్ను వద్దనుకున్నారు, అంటే పుట్టకూడదు అనుకున్నారు. వాళ్ళ అన్న తన కోసం ఏం చేశాడు, ఎన్ని పనులు చేశారు. ఇది సినీ ఫీల్డ్కి వచ్చిన వాళ్ళందరికీ ఈ లైఫ్ ఉంటుందండి, అది అంత ఈజీ కాదు.
ముఖ్యంగా జబర్దస్త్ the show నుంచి వచ్చిన వాళ్ళు, అలాగే జబర్దస్త్ షోలో నుంచి వచ్చి ఎంత పెద్ద సక్సెస్ అయ్యారు వాళ్ళంతా అన్న దాని గురించి వాళ్ళ స్టోరీలు చెప్పుకుంటే వాళ్ళ వాళ్ళ ప్రతి ఒక్కళ్ళ వెనకాల కూడా వాళ్ళు ఎంత కష్టపడ్డారో అన్న దాని గురించి ఉంటుంది. అలాగే immanuel కూడా అక్కడి నుంచే వచ్చాడు. ఆ జబర్దస్తే ఈ రోజు అబ్బాయిని ఈ స్థాయిలో నిలబెట్టింది అంటే అంటే మాత్రం అది నిజం. అది అది ఆ అబ్బాయి దానివల్లే ఇంత ఈ స్థాయికి వచ్చాడు, ఒక పేరు వచ్చింది.
వాళ్ళందరూ పటాస్ షో నుంచి ఎలివేట్ అయ్యారు యాక్చువల్ వాళ్ళంతా. తర్వాత అంచెలంచెలు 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 అంచెలంచెలుగా ఎదిగి ఈ స్థాయికి రావటం, ఆ ఎమోషన్ని కూడా బాగా క్యారీ ఫార్వర్డ్ చేశాడు.
పటాసు, జబర్దస్త్,
ఇంకా Tanuja పాయింట్ ఆఫ్ వ్యూలో వస్తేనేమో వాళ్ళ మదర్ గురించి బాగా చెప్పింది అమ్మాయి, వాళ్ళ చెల్లెలు వాళ్ళందరి గురించి కూడా.
అదే వాళ్ళ వాళ్ళ సిస్టర్ మ్యారేజ్ కదా ఇప్పుడు, అందుకని ఆ టైంలో నేను ఉండాల్సింది మీతో అని చెప్పేసి అనడం కానీ.
నేను ఈ రోజు ఇక్కడ ఉన్నాను, నన్ను నమ్మింది మా అమ్మే, నాకు హీరో కూడా అమ్మే, నేను ఈరోజు ఇక్కడ ఉన్నాను కూడా కారణం కూడా అమ్మే అని చెప్పేసి.
అలాగే దివ్య రౌడీ గెటప్ వేశారు. వాళ్ళ మదర్ ఏ గెటప్ వేసినా కానీ, అది ఏది చేసినా కానీ గెటప్స్ మారుస్తూ ఉంటుంది. ఈ గెటప్ వేయాలి, ఈ గెటప్ వేయాలి అని చెప్పేసి అన్నారు. అలాగే డెబాన్
ఇంకా రీతు డెమోను డెమోను మంచి స్కిల్స్, మనకు తెలియని స్కిల్స్ చూపించాడు అన్నమాట.
చెస్
తను ఎలా ఆడతాడు, తను ఏ లెవెల్కి వెళ్ళాడు అన్నది బాగుంది. అసలు చాలా క్యూట్ గా ఉంది, చాలా ఇన్నోవేటివ్. అంటే ఇన్నోవేటివ్ అంటే మనకు తెలియని ఒక అన్నోన్ థింగ్ తనలో. అక్కడ అమ్మాయి కూడా చూస్తూ ఉంటది, రీతు కూడా వింటూనే అవునా అన్నట్టుగా ఉంటది అనమాట.
చెస్ స్టేట్ లెవెల్ కాంపిటీషన్లో ఫస్ట్ వచ్చాడంట. అందరికి నేర్పించేదాకా వెళ్ళాడు చెస్లో, అంత బాగా ఆడేవాట.
హోమ్ ట్యూషన్ లో కూడా చెప్పి నేను ఇంటికి వెళ్ళి నేర్పించానని చెప్పడము.
ఏ చెస్ నేర్పించేవాడంట, అంత బాగా వచ్చేది దాని గురించి.
ఇక రీతు ఆల్మోస్ట్ అది చబ్బీ బబ్బీ వాళ్ళ మదరు వాళ్ళ అన్న అంతా బాగానే ఉంది.
వాళ్ళ మదర్, అలాగే SumanShetty గారి ఫోటో వచ్చింది. ఆయన ఆ SumanShetty గారు కూడా దాంట్లో చాలా ముద్దుగా బొద్దుగా ఉన్నారనమాట.
ఐస్ క్రీమ్ పెట్టి ఫోటో తీశారంట. మనం కూడా చేస్తుంటాం ఇప్పటికి, పిల్లలు సరి తిరగకపోతే అరుస్తుంటాం, కేకలు వేస్తుంటాం, బొమ్మలు చూపిస్తుంటాం.
సో అది అయిపోయింది ఇక మనకి ఎపిసోడ్లో ఉన్నదంతా ఇదే. సో అదండి. రేపు పొద్దున నాకు సారు నాకు సార్ ఏం అడగాలి, ఎవరికి ఏం చెప్పాలి, ఎవరు ఎలా ఆడారు, మెయిన్ ముఖ్యంగా ఏం చెప్పబోతున్నారు, రీతు ఏం ఆడింది అని అడుగుతారా, లేకపోతే ఏంటి గౌరవంతో మాట్లాడతాడా, గౌరవంతో మాట్లాడతారా, ఏం ఏం చెప్పాలనేది చూడాలి. కాకపోతే ఏంది అని అంటే మనకి ఇప్పుడు ఏదో సంథింగ్ ఉందని అంటున్నారు. రేపు పొద్దున్న మనకి ఇన్ఫర్మేషన్ తెలిసిన వీడియో మాట్లాడుకుందాము. ఏదో కొత్తగా ప్లాన్ చేస్తున్నారనో ఏదో చెప్తున్నారు, దాని గురించి ఇంకా క్లారిటీ తెలీదు. ఏదో అన్న విషయం తెలుసు కానీ క్లారిటీ తెలీదు. దాని గురించి కూడా మాట్లాడుకుందాము. రేపు మార్నింగ్ ఎయిట్ కల్లా కూడా మనకి అంటే ఎలిమినేషన్ ఎలా ఉంటుంది అంటే ఇప్పుడు పవర్ ఉంది కాబట్టి ఆ పవర్ యూజ్ చేసేదాకా మనకి తెలీదు ఎలిమినేషన్లో ఎవరు ఉంటున్నారా ఎవరు ఇచ్చేస్తున్నారా అనే విషయం. ఇదే లాస్ట్ వీక్ మేబీ ఈ వీక్తో ఆ పవర్ కూడా వెళ్ళిపోతుంది. కాకపోతే ఈ వీక్ ద్వారా ఎంతవరకు ఇదవుతారు, ఎవరు సేవ్ అవుతారు అన్న విషయం ఎలిమినేషన్ మీద క్లారిటీయే రాదు. కానీ బాటంలో ఉన్నది మాత్రం గౌతము, గౌరవ్, నిఖిల్, దివ్య, వీళ్ళు ముగ్గురు ఉన్నారు అని చెప్పేసి బయట సోషల్ మీడియాలో టాక్.
గౌరవ్, నిఖిల్, సంజన, దివ్యానా.
మళ్ళీ వీళ్ళు వీళ్ళు ముగ్గురులో ఎవరు ఎలిమినేట్ అవుతారా ఏంటా అనేది అయితే మనం మీకు లాస్ట్ దాకా రేపు నైట్ దాకా వెయిట్ చేయాల్సిందే, ఆ పవర్ యూజ్ చేసేదాకా కూడా. సో అది ఫ్రెండ్స్ ఇవాళ ఎపిసోడ్. ఈ వీడియో.